ఇది కల్వకుర్తి ఆశ్రమ పాఠశాల గర్ల్స్ హాస్టల్. ఇక్కడ ఫుడ్ బాగాలేదు, మేడం వాళ్ళే వండి పెడుతుర్రు. నిన్న నైట్ అయితే మేమే వండుకున్నాం. వాష్రూమ్స్ బాగాలేదు, డైనింగ్ హాల్ ఏమో స్మెల్ వస్తుంది, కుక్కలు అవన్నీ గ్లీజ్ చేస్తున్నాయి. క్లాస్ రూమ్స్ ఇంకా డార్మెటరీస్ అన్ని గ్లీజ్ గ్లీజ్గా చేస్తున్నాయి. మేము నిన్న బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి ప్రాబ్లం చెప్పుకోవాలంటే కూడా మమ్మల్ని బయటికి వెళ్ళడానికి ఇస్తలేరు. ఇంకా ఇగో ఈడనే కూర్చోబెట్టి తినిపిస్తుర్రు. నిన్న కూడా రెండు మూడు గిన్నెలు అన్నం పారేసిర్రు, అంత ఉడకలేదు.
ఉమ్.
సరిగా బియ్యం బియ్యం ఉండే సార్
పొద్దునైతే కొంచెం మెత్తగానే అయిపోయింది ముద్దలు ముద్దలు వచ్చేసింది. అయినా మేము అన్నం తినేసినాం. కానీ మెమోలు ఉన్నట్టు ఏం పెడతలేదు. రోజు కిచడి జీరా రైస్ ఇంకా సాంబార్, ఎప్పుడెప్పుడు కారం పెడతారు. ఉప్మా కూడా ఉప్మా కూడా
సాంబార్ అయితే నీళ్ళు నీళ్ళు
ఉప్మా కూడా పెడతలే సార్ ఇప్పుడు కూడా
పెడుతుండే ఇప్పుడు అది కూడా పెడతలేరు అయితే
ఒకరొకరు ఉమ్.
ఎక్స్ ఎక్స్ కూడా రాలేదు సార్ గుడ్లు కూడా రాలేదు సార్
ఆ డైనింగ్ హాల్ కూడా ఈ వీక్ లో అయితే నిన్న
ఉమ్. కుక్ కుక్
కుక్కలు చచ్చిపోయినాయి సార్ ఎట్లయితే వాసన
ఎగ్స్ ఇచ్చిర్రు ఇంకా మాకు వాచ్మెన్
కుక్కలు చచ్చిపోయినా ఎత్తేటోడు లేడు సార్ మాకు.
వస్తున్నాయి సార్
నిన్న ముందల డార్మెటరీలో
కుక్క చచ్చిపోయి
అవును సార్ నిన్న
ఒక కుక్క చనిపోయింది
ఒకరొకరు ఒకరొకరు మాట ఉమ్.
నిన్న సార్
ఒక కుక్క చనిపోయింది. అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని తో పిలిపించి ఎత్తిపించారు. కానీ అది రెండు రోజుల నుంచి ఆడనే చచ్చి చనిపోయి ఉంది.
రెండు రోజులు ఉన్నదా చనిపోయి
ఆ రెండు రోజుల నుంచి చనిపోయి ఆడనే ఉంది మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం.
లైట్ లేదు ఫ్యాన్ లేదు సార్ మేము చీకట్లోనే పండుకుంటున్నాం
నిన్న ఒక అది చెవులో పోతుంది ఆ పురుగు చంపినాం.
ఉమ్.
నిన్న ఒకటి ఆ రూమ్ దగ్గర కూడా పాము చంపినాం ఒకటి లైట్స్ లేవు ఆ పెద్ద లైట్ వేపియండి అంటే అటు నుంచి అటు నుంచి రావాలి అటు
ఇంకా లైట్స్ లేవు సార్ మా దగ్గర గ్రౌండ్ లైట్స్ కావాలి సార్ మాకు.
వాష్రూమ్స్ పోవాలంటే కూడా బాత్రూమ్
నుంచి రావాలని చెప్పేస్తుండే మా హెచ్ఎం సార్.
ఇంకా వాటర్ కూడా రావాలి సార్ మాకు.
చాలా గలీజ్గా ఉన్నాయి సార్
ఈ రోజు అయితే మేము ఆ చాలా చాలా మంది ఆ స్నానమే చేయలేదు. అందరు వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్ నిన్ననే వేయించారు కానీ సార్ ఇంకా
ఆ సంపులకి వెళ్ళి వాటర్ మోసుకొని పోతాం సార్ బాత్రూమ్
చిన్న చిన్న
స్టమక్
లకి వెళ్ళి మేము.
పిల్లలు
లోపల నుంచి తీయాలి
పెయిన్ అయితే సార్ చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద బకెట్లు
మాకు నర్స్ మేడం కావాలి సార్ నైట్ నైట్ టైం
వాటర్
వేసుకొని పోతున్నారు సార్.
మాకు నర్స్ మేడం కావాలి సార్
నర్స్ వాచ్మెన్ కూడా లేదు
చిన్న పిల్లలు పడి ఇంకా వాష్మెన్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ కూడా కావాలి సార్ మాకు.
వాచ్మెన్ ఉంటారు కానీ అది ఎప్పుడు.